సీఎం చంద్రబాబు నాయుడు బీసీలకు పెద్ద ఎత్తున కార్పొరేషన్ నిధులు కేటాయించడం హర్షించదగ్గ విషయం. టీడీపీ నంద్యాల బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు ప్రజా వైద్యశాల మల్లికార్జున ఈ విషయాన్ని పేర్కొన్నారు. నిన్న జరిగిన టీడీపీ మంత్రివర్గ సమావేశంలో బీసీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించడంపై నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల మల్లికార్జున మీడియా ద్వారా హర్షం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కొన్ని వందల కోట్లు వైసీపీ ప్రభుత్వం అప్పుల్లోకి నెట్టిందని, ఇప్పుడు వచ్చి మా కూటమి ప్రభుత్వం ఆ అప్పులను మాఫీ చేస్తూ తీసుకున్న నిర్ణయం బీసీలంతా గర్వించదగ్గ పరిణామం అంటూ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడూ బీసీల పక్షపాతిగా పనిచేస్తుందని తెలిపారు.
బీసీసీఎల్ అధ్యక్షుడిని. గత గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్లో కాస్మెటిక్స్ కోసము 110 కోట్లు వైసీపీ గవర్నమెంట్ బ్యాలెన్స్ పెట్టడం జరిగింది. అందుకు గాను ఈ క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం ఏమంటే, క్యాబినెట్ చంద్రబాబు నాయుడు సమక్షంలో క్యాబినెట్ నిర్ణయం తీసుకుని బీసీల కోసం పెద్ద ఎత్తున మేము నిధులు కేటాయిస్తున్న ఉద్దేశంతోనే అందులో భాగంగా వైఎస్ఆర్ పార్టీ తీసిన నిధులలో అప్పుల్ని 110 కోట్లు తీసేయడం జరిగింది. అందులో భాగంగా తర్వాత డైట్స్ కార్పొరేషన్ కింద 20.52 కోట్లు కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే కర్నూలు, శ్రీకాకుళం, చిత్తూరు ఈ దాంట్లో బీసీ భవనాలు అసంపూర్తిగా నిలబడిపోయినాయి. వాటి పునర్నిర్మాణం బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా 23 జిల్లాల్లో ఉన్న బీసీలకు బీసీ భవనాల కోసం స్థల సేకరణ జరిగింది. ఆ స్థల సేకరణ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని త్వరితగతిన పూర్తి చేసే బాధ్యత కూడా చంద్రబాబు గారు తీసుకున్నారు. కాబట్టి బీసీల కోసం అపర్నిశల పార్టీ కోసం పనిచేసే బీసీ పార్టీనే తెలుగుదేశం పార్టీ. బీసీల కోసం వెన్నుముగ్గా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వ్యక్తి ఇచ్చిన వాగ్దానాలను కంపల్సరీ నిలబెట్టిన బాధ్యత కూడా మా గవర్నమెంట్ ఉందని చెప్పి నిరూపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. రాబోయే రోజుల్లో కూడా అన్ని బీసీ కార్పొరేషన్కి పుష్కలంగా నిధులు కూడా విడుదల చేయడానికి ఒక ప్రణాళిక రూపంగా రూపొందించారు. ఇది క్యాబినెట్ పూర్తి నిర్ణయం తీసుకొని ఈరోజు సాయంత్రం లోపల కూడా ఎన్ని నిధులు ఏ విధంగా కేటాయిస్తున్న విషయం కూడా బహిరంగ చేయబోతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా బీసీల కోసం అన్ని కులాలు 150 కులాలు 56 కార్పొరేషన్ కోసం పూర్తి సంపూర్ణంగా నిధులు విడుదల చేసే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. అందుకే మేమందరూ కలిసి ఆ జిల్లా అధ్యక్షులుగా మేము చాలా సంతోషిస్తున్నాం. పార్టీ కోసం మేమైతే ఏ విధంగా కష్టపడినామో ఆయన ఆశయాల్ని ఎప్పుడైతే మేము ముందుకు తీసుకెళ్ళినామో ఆశయాల్ని ఆయన నిలబెట్టుకున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పత్రికా విలేకరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. Thank you. అందరికి సంతోషించదగ్గ విషయం. అలాగే బీసీ భవనాలను అర్ధాంతరంగా నిలిపేయడం జరిగింది. ఒకటి కర్నూలు, శ్రీకాకుళం, చిత్తూరు ఈ భవనాలు కూడా పూర్తి నిర్మాణ బాధ్యత ప్రభుత్వం తీసుకుని 110 కోట్ల బ్యాలెన్స్ ఉన్న హాస్టల్స్ కూడా కాస్మెటిక్స్ దాంట్లో ఈ సంవత్సరం విడుదల చేయడం జరిగింది. అలాగే 120 కోట్లు గత గవర్నమెంట్లో బీసీల కోసం అప్పులు చేయడం ద్వారా మిగిలిపోయిన దాన్ని అది కూడా పూర్తి భర్తీ చేయడం కోసం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇట్లా చూసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న వాగ్దానాలని ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటూ ఈ నిర్ణయం తీసుకోవడానికి చాలా బీసీల తరఫున బీసీసీల అధ్యక్షుడిగా మేము సంతోషిస్తున్నాం. రాబోయే రోజుల్లో బీసీల కోసం పార్టీ అహర్నిశలు పనిచేస్తామని చెప్పాం, పనిచేస్తుంది కూడా. భవిష్యత్తులో కూడా బీసీలకి అండగా ఉంటానని చెప్పి తెలుగుదేశం పార్టీ పూర్తి హామీ ఇచ్చింది. హామీకి మేము కట్టుబడి ఉన్నాం.